ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షి పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ శివగోత్రవస్య యమనావేశ్య స్వరూపనావేశ్య మౌనికానావేశ్య దీపికానావేశ్య హారికానావేశ్య పల్లవీనావేశ్య శివానావేశ్య సహ కుటుంబ సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుర్జారింగ వృత్తరింగేన వ్యవసాయ వ్యాపారంగా ఉద్యోగ వృత్తరింగిన అత్యంత అనుకూలిత ఫలసిద్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదద్రస్తోదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకిన ఓం విరూపాక్ష నమః, ఓం కవర్ధన ఓం నీలలోహిత నమః, ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్రపుష్ప పూజాంచ సమర్పయామి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరదా శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం మనస్పతి నానాగంధై సుసమిధాగ్రి సర్వదేవానాం దోపయం మృద్గృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి, ధూపదీప అనంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. ఓమ ఘోరేభ్యాద ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశులు యాదయ్య గారి వర్ధంతి సందర్భంగా annadanam జరిపించేవారు స్వరూప గారు, మౌనిక గారు, దీపికా గారు, హారిక గారు, పల్లవి గారు, శివ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వెన్నంటుండాలని కోరుకుంటూ, కీర్తిశులు యాదయ్య గారి ఆత్మ శాంతిని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవ ఆశ్రమం జరుపుకొని 150 మంది అనాథలకు ఆకలి తీస్తారని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.